దేశ రాజధాని ఢిల్లీ, దాని పరిసర ప్రాంతాల్లో శుక్రవారం తెల్లవారుజామున భారీ వర్షం కురిసింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో పాటు వడగళ్లతో కూడిన వర్షం బీభత్సం సృష్టించింది. దీంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. తీవ్రమైన వేడి నుంచి ప్రజలకు ఉపశమనం లభించినా విమాన ప్రయాణాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రతికూల వాతావరణం వల్ల 40కి పైగా విమానాలను దారి మళ్లించాల్సి వచ్చిందని, దాదాపు 100 విమానాల రాకపోకలు ఆలస్యమయ్యాయని విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. ఢిల్లీ మీదుగా దట్టమైన మేఘాలు కమ్ముకోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. గంటకు 74 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినట్లు అధికారులు చెప్పారు. ప్రగతి మైదాన్ వద్ద ఉదయం 5:30 నుంచి 5:50 గంటల మధ్య అత్యధికంగా గంటకు 78 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. భారత వాతావరణ శాఖ ఢిల్లీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. రాబోయే కొన్ని గంటల్లో గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆకస్మిక వర్షం కారణంగా లాజ్పత్ నగర్, ఆర్కేపురం, ద్వారకా తదితర ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రయాణికులు తమ విమాన సర్వీసుల వివరాల కోసం సంబంధిత ఎయిర్లైన్స్తో సంప్రదింపులు జరపాలని ఢిల్లీ విమానాశ్రయ అధికారులు ఎక్స్ ద్వారా సూచించారు. ఎయిర్ ఇండియా, ఇండిగో సంస్థలు కూడా ఇలాంటి సూచనలు జారీ చేశాయి. ఉత్తర భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడా విమాన కార్యకలాపాలపై ప్రభావం పడిందని ఎయిర్ ఇండియా తెలిపింది. వాతావరణం కుదుట పడే వరకు ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, కిటికీలు మూసి ఉంచాలని, ప్రయాణాలు మానుకోవాలని ఐఎండీ సూచించింది. ఢిల్లీ ఎన్సీఆర్లోని కొన్ని ప్రాంతాల్లో వడగళ్లు కూడా పడినట్టు సమాచారం. అటు హర్యానాలోనూ భారీ వర్షం కురిసినట్లు వెల్లడించింది. జజ్జర్ ప్రాంతంలో కురిసిన వర్షానికి రహదారులు నదులను తలపించాయి. ఊహించని వాతావరణ మార్పులతో ప్రజలు అవస్థలు పడుతున్నారు.